Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో చాలా మెత్తగా ఉండే ఇడ్లీ రెసిపీని చూద్దామండి. నార్మల్గా అయితే మనం ఇంట్లో ఇడ్లీ రవ్వతో ఇడ్లీని ప్రిపేర్ చేసుకుంటాం కదా, కానీ చెన్నై, బెంగళూరు ఈ సైడ్ వెళ్తే వాళ్ళు బియ్యంతో ఇడ్లీని ప్రిపేర్ చేస్తారండి. అంటే ఇడ్లీ రవ్వకి బదులుగా వాళ్ళు బియ్యాన్ని యూజ్ చేస్తారు. ఇడ్లీ పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ఈ ఇడ్లీని ప్రిపేర్ చేసుకోవడం కోసమని ఒక గిన్నెని తీసుకొని దానిలోకి 4 కప్పుల వరకు ఇడ్లీ బియ్యాన్ని వేసుకోండి. ఈ ఇడ్లీ బియ్యం ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతాయండి. ఇడ్లీ రైస్ అని అడిగారంటే ఇస్తారు. ఇలా ఇడ్లీ బియ్యాన్ని వేసుకున్న తర్వాత ఈ గిన్నెని పక్కన పెట్టేసేయండి. తర్వాత వేరొక గిన్నెని తీసుకుని ఏ కప్పుతో అయితే ఇడ్లీ బియ్యాన్ని తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు వరకు మినపగుళ్ళని వేసుకోండి. తర్వాత ఈ మినపప్పు గిన్నెను కూడా పక్కన పెట్టేసేసి వేరొక గిన్నెని తీసుకుని దానిలో అరకప్పు వరకు సగ్గు బియ్యాన్ని వేసుకోండి. తర్వాత ఈ మూడింటిని కలిపి 3-4 సార్లు శుభ్రంగా కడగండి. తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్ని పోసుకొని ఈ బియ్యం, సగ్గు బియ్యం, మినపప్పుని మూత పెట్టేసేసి 5 నుండి 6 గంటల సేపు నాననివ్వండి. 5-6 గంటల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను, చూసారా, అన్నీ చక్కగా నానిపోయాయి. తర్వాత ఈ నీళ్ళని తీసేసి ఇంకొకసారి శుభ్రంగా కడగండి. కడిగిన తర్వాత వీటన్నింటిని గ్రైండ్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ కానీ గ్రైండర్ కానీ తీసుకోండి. నేనైతే మిక్సీ జార్లో గ్రైండ్ చేస్తున్నాను. ఫస్ట్ మినపప్పుని గ్రైండ్ చేస్తున్నాను. మినపప్పు మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసుకోండి. గ్రైండర్లో అయినా సరే ముందుగా మినపప్పుని గ్రైండ్ చేసుకుని తర్వాత బియ్యాన్ని, సగ్గు బియ్యాన్ని గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు బియ్యాన్ని కూడా మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. మొత్తం బియ్యం సరిపోవు కదండి, అందుకని సరిపోయినన్ని బియ్యాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా నీళ్లు పోసి లైట్గా బరకగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని కూడా మినప్పిండి వేసాం కదా, ఆ గిన్నెలోనే వేసుకోండి. ఇదే విధంగా మిగిలిన బియ్యాన్ని, సగ్గు బియ్యాన్ని కూడా మిక్సీ జార్లోకి తీసేసుకొని గ్రైండ్ చేసుకొని గిన్నెలోకి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు అన్నీ కలిసేట్లు చేత్తో బాగా కలుపుకోండి.
ఇలా
పిండిని బాగా కలుపుకున్న తర్వాత పిండి పైన మూత పెట్టేసేసి 8 గంటలు లేదా ఒక ఫుల్ నైట్ పిండిని అలా పక్కన పెట్టేసేసి పులియనివ్వండి. నేనైతే పిండిని ఒక ఫుల్ నైట్ అలా వదిలేసాను. పిండి చూసారా ఎంత చక్కగా పులిసిందో. ఇప్పుడు పిండిని ఒకసారి బాగా కలుపుకోండి.
పిండి కనుక పులిసిన తర్వాత గట్టిగా అనిపిస్తే కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకొని కలుపుకోండి. నేనైతే నీళ్ళు ఏమీ యాడ్ చేయట్లేదండి. ఇడ్లీ పెట్టుకోవడానికి వీలుగానే ఉంది పిండి. ఇప్పుడు పిండిలో రుచికి తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోండి. పిండిని ఇలా బాగా కలుపుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. మనకి ఇడ్లీ పిండి అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇడ్లీ పెట్టుకోవడానికి ఇడ్లీ ప్లేట్లకి కొద్దిగా ఆయిల్ రాసి తీసుకున్నానండి. ఇప్పుడు మీకు ఎన్ని ప్లేట్లు కావాలంటే అన్ని ప్లేట్లలో ఇడ్లీ పిండిని పెట్టేసుకోండి. తర్వాత ఇడ్లీ పాత్రలో 1.5 గ్లాస్ వరకు నీళ్లు పోసుకొని బాగా వేడి చేసి ఇడ్లీ ప్లేట్లని పెట్టేసుకోండి. ఇడ్లీ ప్లేట్లని పాత్రలో పెట్టేసిన తర్వాత మూత పెట్టేసేసి మీడియం ఫ్లేమ్లో 10 నుండి 15 నిమిషాలు ఇడ్లీలని ఉడికించండి. నేనైతే 15 నిమిషాలు ఇడ్లీలని ఉడికించానండి. ఇడ్లీలు ఉడికినాయో లేదో తెలియాలంటే చేతిని తడి చేసుకొని ఇడ్లీ పైన టచ్ చేశారంటే చేతికి పిండేమీ అతుక్కోకపోతే ఇడ్లీ ఉడికినట్లండి. ఒకవేళ పిండి కనుక అతుక్కున్నట్లయితే ఇడ్లీ పైన మూత పెట్టేసేసి ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకోండి. నాకైతే ఇడ్లీ చక్కగా ఉడికినాయండి. ఇడ్లీలు ఉడికిన తర్వాత 2-3 నిమిషాలు అలా వదిలేసేయండి. 2-3 నిమిషాల తర్వాత ఇడ్లీలు తీసారంటే చూసారు కదా, చాలా మెత్తగా దూదిలా ఉండి ఇడ్లీ రెడీ అయిపోయినట్లే. ఇడ్లీని తీసేటప్పుడు స్పూన్ని తడి చేసుకొని ఇడ్లీ తీసారంటే చక్కగా వచ్చేస్తాయి. ఒక ఇడ్లీని తుంచి చూపిస్తున్నాను, చూసారు కదా, చాలా మెత్తగా చాలా బాగుంటాయండి. ఒకసారి ఈ కొలతలతో ఇడ్లీని ట్రై చేసి చూడండి. ఈ ఇడ్లీలని ఏ చట్నీతో సర్వ్ చేసుకున్నా చాలా బాగుంటాయండి. ఈ ఇడ్లీలని మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేయండి. ఈ ఇడ్లీ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.